వచ్చింది అలా దిష్టి, అన్ని దిష్టిలు పోయి.
వెళ్ళిపోతున్నాం అండమాన్ నుంచి.
కారణాలు దొరకవు నువ్వు దూరం,
కోసం మార్నింగ్ మార్నింగ్ వచ్చిండ్రు.
अरे क्या हो गया?
ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా,
Bye bye
నీకు నాకు మధ్యలో.
bye. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి.
मैं रख दूंगा।
సో ఇదిగోండి, అండమాన్ నుంచి ఇంకా ఫైనల్గా వెళ్ళిపోతున్నాను పూర్తిగా. నా కోసం ఇంకో వెళ్ళిపోతున్నానండి. ఫ్రెండ్స్ అందరైతే వచ్చారండి. లగేజ్ అంతా ఇక్కడ చూడండి. సో ఇదన్నమాట మేము ప్యాక్ చేసింది. అండ్ ఈ లగేజ్ అంతా ఏంటంటే ఎక్స్ట్రా ఉంది, ఖాళీ ఒకసారి ఖాళీ అయిపోయింది. ఒకసారి చూపిస్తాను రండి మా రూమ్ ఎలా ఖాళీ అయిపోయింది ఏంటనేది. అండ్ మేము వచ్చినప్పుడు ఎంత ఖాళీగా ఉందో మేము వెళ్ళేటప్పుడు కూడా అంతే ఖాళీ అయితే అయిపోతుంది. ఇదిగోండి, ఈ త్రీ పార్సల్స్ అయితే మేము విలేజ్కి పంపించాల్సి ఉంటుంది. చాలా లగేజ్ అయిపోయింది, ఒక వంద కిలోల వరకు అయితే ఎక్స్ట్రా అయిపోయిందండి. సో రూమ్ అంతా కూడా ఇది ఈ రూమ్ ఖాళీ అయిపోయింది. సో ఆ రూమ్ చూపిస్తాను రండి. ఈ రూమ్ కూడా ఇంకా ఖాళీ అయిపోయింది. ఇంకా గద్దాలంటే వేరే వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంకా పిల్లోస్ ఏమైనా ఉన్నా పడేయడం అనమాట. ఒకసారి ఫైనల్ చూసుకోండి, అన్నీ కూడా ఖాళీ చేసేసి నీట్గా. ఇవి కొంచెం ఉన్నాయి ఇందులో డస్ట్
వస్తాను.
రీసెంట్ అయితే వస్తుంది కదా మొత్తం. ఇంకా కిచెన్ అయితే ఇంకేం లేదంటే నా గిన్నెలన్నీ కూడా ఖాళీ అయిపోయేవి. నా కోసం చూడండి, తెల్లవారింటికి ఐదు గంటలకి ఎంతమంది వచ్చిండ్రో.
రెడీ అయిపోయింది, రెడీ.
వాడికి ఏమైంది? ఆడు మార్నింగే పడుకుని పోయాడు.
లేదు పడుకున్నాను.
ఇప్పటికైతే ఇదిగోండి మా లగేజ్, తర్వాత ఇక్కడ పార్సల్స్ పంపించాల్సినవి అన్నీ కూడా. ఇంత పార్సల్స్ అయితే మేము వెళ్ళ వెళ్ళే వెళ్ళిపోతున్నాం కదా, అక్కడ ఎక్కువ లగేజ్ అయిపోయింది, అవైతే పార్సల్ చేస్తున్నారు. ఇక్కడ లగేజ్ అంతా కూడా చూడండి, ఇంత లగేజ్ అయింది. ఆల్రెడీ ఒక బ్యాగ్ అయితే అయిపోయిందండి. లగేజ్ అంతా కూడా బయటకు అయితే వెళ్తుంది. ఎన్ని బ్యాగ్స్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఫైవ్ అయిందని చెప్పాను కదా. నా కోసం చూడండి ఎంత మంది నించున్నారు ఇక్కడ అంటే. సో మా బ్లాక్ మొత్తం వచ్చిండ్రు నా కోసము. అండ్ మా ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చిండ్రు.
తీయాలా?
ఎంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఒకసారి కింద లగేజ్ అంతా పెట్టేశారు కదా,
పెడతాను, అయిపోయినాయి మ్యాక్సిమం.
లగేజ్ అంతా కూడా ఆల్రెడీ పెట్టేశారు మేము వచ్చే లోపే. సో ఇదిగోండి మా లగేజ్. లగేజ్ అంతా అయితే ఇంకా క్యాబ్లో అయితే పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ ఈ భయ్య వాళ్ళు అందరు కూడా వచ్చిండ్రు. ఇప్పుడు మేమైతే వెళ్ళబోయేది ఇదేని. దాల్నా ఇది వెళ్ళిపోతాం కదా, పార్సల్స్ అన్ని ఈ రూమ్లో అయితే పెట్టేసామండి.
पेन
వీళ్ళు అయితే ప్యాక్ చేసేసి మాకు పంపిస్తారు ఊరికి. ఇంకా మా హస్బెండ్ కోసం చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిండ్రు.
नंबर फोन फोन नहीं करता मैं, जो फोन करे हेलो बोलना पड़ता।
ఏ బొగ్గులు ఏమైనాయి? బొగ్గులు ఏం జారిపోయేవి? ఇదిగోండి ఇంకా ఫైనల్లీ పైన అంతా కూడా ఖాళీ చేసేసాము, కిందకైతే వచ్చేసాం అనమాట. ఇది మా ఫ్రెండ్స్ తో ఇంకా లాస్ట్ వీడియో.
<laughs> रोएगा क्या? चलो दिखाना चाहिए रोने से तो। <laughs> अरे क्या हो गया,
క్షణాన్ని ఏడుస్తూ ఆపనా.
ज्यादा इमोशनल हो रही है तो।
स्पेंड नहीं करना पाए एड्स होने पाए। मैं अच्छा बुरा जे कुछ हुआ।
अच्छे से रहिएगा, याद कीजिएगा, फोन कीजिएगा।
वेकेंस का भी है,
वो नहीं देखना।
वेकेंस के नहीं मिलेगा।
ఈ- ఈమంటది
जाते जाते सभी को मुंह मीठा करके जाएंगे।
नहीं नहीं नहीं,
अरे सभी रो रहे हैं यार।
సో ఇదిగోండి,
मम्मी के पापा का।
అందరు ఇంకా నా కోసం మార్నింగ్ మార్నింగ్ వచ్చిండ్రు. వెళ్ళే ముందట ఈ మెమరీస్ అయితే ఇంకా ఇవే కదా ఉంటాయి. రండి ఫొటోస్ తీసుకుందాం.
चलो एक फोटो खींच लेते सभी के साथ, थोड़ा क्लोज आ जाओ।
लियांस को चॉकलेट नहीं दिया क्या?
नियंस को नहीं मिलेगा।
నా కోసం ఇంతమంది వచ్చారు కదా, దానికోసం ఇంకా బాగా.
साढ़े पाँच हो गए, साढ़े पाँच हो गए।
ఇదిగోండి క్యాబ్ అయితే ఇక్కడ రెడీ ఉంది. భయ్య
एक घंटा जाने से पहले जाने से ठीक रहेगा, बच्चे हैं ना इसलिए। हाँ सामान भी
భయ్యా thank you భయ్యా. వీళ్ళన్నీ కూడా ఈ ఈ ఫ్యామిలీస్ అండి. ఇదిగోండి మొత్తం వన్ వీక్ మొత్తం ఇంకా వీళ్ళే చూసుకున్నారనమాట.
one week A to Z lunch to dinner.
ఫైవ్ డేస్ మా ఇంట్లో సామాన్ లేకపోయినా కూడా లంచ్ డిన్నర్ ఇంకా అన్నీ కూడా వీళ్ళే ఇంకా మార్నింగ్ మార్నింగ్ చేసుకున్నారు.
कल रात
ఇదిగోండి ఈమె రోజు కాల్ చేసేది, నేను రేపటి నుంచి ఎవరితో మాట్లాడాలి అనేసి ఏడుస్తూ ఉంది. అందరు కూడా అంటే ఎమోషనల్. ఓయ్ బాయ్.
బాయ్.
మాది శ్రీకాకుళం అండి, మేము కలుసుకుంటాము కదా. మా మా పాప పెళ్ళి చెప్తా రావాలా? వస్తావా? सब लोग मैं विकी का मैरिज को बुलाऊंगी, सब लोग आना है. మానస మేనత్ రావాలి సరేనా? మేనత్ వరుస. అర్చన బాయ్. తమిళ్ బాయ్. దీది బాయ్. దీది
Bye bye Didi, have a safe journey Didi.
Swapna Didi thank you Didi bye.
Bye bye bye, अच्छे से जाना।
आपकी वीडियोस देखूंगी, याद करूंगी वीडियोस देख
चोची
आपको तो वीडियो में देख
के।
मुझे तो नहीं मिलते हैं ना।
पर ल्याङ्ग्वेज नहीं।
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Guruji Vishwanatha Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లోనే పరిష్కారం చెప్పబడును. స్క్రీన్ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి.
बैंक में डालो। Okay sir bye.
Bye bye. आप बाय करके आएंगे।
వస్తున్నా.
साढ़े पाँच हो गया,
Bye Didi, bye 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 bye
थोड़ा आवाज बढ़ गया।
bye. ఈమైతే అసలు రోజు ఫోన్ చేస్తుంది, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని గంటలు గంటలు మాట్లాడతామండి. కల్ दीदी दीदी चौकड़ी कौन बनाएगा? चौकड़ी मिशन को लेके जा रहे। बाय दीदी,
मम्मा आकाश को तो चॉकलेट दे दो ना।
बाय बाय। आकाश किससे खेलेगा? ఓకే అండి, ఇంకా టైం అయితే అయిపోతుంది, వెళ్ళాలి.
मिलेंगे अभी रे। चलो
ఓకే, అప్పుడప్పుడు మర్చిపోకు మరి.
సరే బాయ్.
sir, okay, thank you,
Happy journey.
Bye bye.
thank you so much, bye, thank you, thank you.
చూడండి. సో ఇంకా వెళ్ళిపోతున్నాం అండమాన్ నుంచి నిజంగా.
Simple sea view, हाँ सी व्यू, सी व्यू तो देख लिया हमने इधर तीन साल से रहा।
సో ఇదిగోండి అండమాన్ నుంచి వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చారు, మార్నింగ్ కలవడం అయింది అంతా కూడా. ఇంకా స్టార్ట్ అయిపోయాము.
సో ఓకే అండి, ఇది మన Andaman last and final tour అనమాట. మన కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పటి నుంచి కొంచెం తగ్గుద్ది అనమాట.
ఇంకా ఫ్లైట్ జర్నీస్ ఉండవు, తగ్గిపోతాయి ట్రైన్ జర్నీ అని.
ఇక్కడ వచ్చేది ట్రైన్ జర్నీ అండి. నాకు ట్రైన్ జర్నీ చుక్కలు చూపిస్తుండేమో మా లియాన్స్, ఎందుకంటే టూ అవర్స్ ఫ్లైట్లో ఇలా చేస్తాడు వీడు. సెట్ అయింది.
ఇంకా అంటే ఏడుస్తానని నిజంగా అనుకోలేదండి. వాళ్ళందరూ వచ్చారు నా కోసం మార్నింగ్ మార్నింగ్.
అయితే ఇంకొకటి అండి, మా అటాచ్ పర్సన్లో ఇంతమందిగా ఒకసారి ఇంతమంది రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మ్యాక్సిమం ఆ టైం సెట్ అవ్వరు. ఈరోజు ఆల్రెడీ హాలిడే కదా, ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ డే కాబట్టి హాలిడే కాబట్టి అందరూ అవైలబుల్గా ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ వచ్చారు, మళ్ళీ ఫైవ్
మేము ఫైవ్ డేస్ మా ఇంట్లో గిన్నె కూడా ఏం లేదు వద్దు అని చెప్పేశారనమాట. అన్ని ప్యాక్ చేసుకొని మేము ఉన్నామని అనేసి వాళ్ళు అన్నారు. మార్నింగ్ లంచ్ అన్ని చెప్పాను కదా, వాళ్ళే పెట్టారు, చూసుకున్నారు, చక్కగా పంపిస్తున్నారండి. ఇంకా ప్రతి వీళ్ళందరికీ మళ్ళీ ఇంకా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టారనమాట. సో
డబ్బులు ఇచ్చారు, ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టారు వాళ్ళు ఎర్లీ మార్నింగ్. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ మేము అసలు నేను ఎక్స్పెక్టేషన్ అనేది లేకపోయినా వాళ్ళు మనకన్నా ఎక్కువ హోప్ ఉందన్నమాట. వాళ్ళు పెట్టారు, కానీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు పిల్లలకి వద్దని చెప్పిన.
సరస్వ సరస్వతి అక్క తెలుగు ఆవిడ ఉంది కదా, తెలుగు వాళ్ళు ఇద్దరు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిండ్రు. మళ్ళీ తర్వాత తమిళ ఆమె ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది. మిగతా వాళ్ళందరూ కూడా ముందు ఇచ్చేసారండి కిడ్స్కి.
అంటే ఎంత కేరింగ్ చూ
ఫైనల్ గా ఎయిర్పోర్ట్ కి వెళ్ళిన తర్వాత చూ ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసాము. ఇది అండమాన్ ఎయిర్పోర్ట్ అండి.
లాస్ట్
చూడండి ఏంట పదిసార్లు మళ్ళీ లాస్ట్ అనుకొని అంటాము. సో ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసాము.
పళ్ళు పులుసులా
బాబాయ్ వాళ్ళు వచ్చారు. ఇంకా మేము అక్కడ ఏదైతే ప్యాక్ చేసామో అన్నీ కూడా ఇదిగోండి ఈ కింద అయితే పెడుతున్నాం. ఇవన్నీ ఇండిగో కాబట్టి సిక్స్టీ కిలోస్ అనమాట. మిగతావన్నీ కూడా క్యాబిన్ సీట్ కాబట్టి అవి సెవెన్ సెవెన్ కేజీస్ అయితే అన్నీ ఆల్రెడీ మేము వెయిట్ చూసుకొని వచ్చాము. మళ్ళీ ఇక్కడ వెయిట్ అయిపోయింది అనుకోండి, వన్ కిలోకి సిక్స్ హండ్రెడ్ వరకు తీసుకుంటారు. ఎప్పుడు వెళ్ళినా కూడా మాకు ఇదే ఇంతేనండి, ఇంత లగేజ్ అవుతుంది. ఇంకా ఇవన్నీ మొత్తము ఎంత అయినాయని మీరు చూస్తూ ఉండండి. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. మా లగేజ్ అంతా కూడా ఆల్రెడీ చూపించాను కదండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇవి వెయిట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎంతెంత ఏంటి అనేది ఆల్రెడీ చెక్ చేసుకుని వచ్చాము. కానీ మళ్ళీ ఏమైనా మీ లాస్ట్ మూమెంట్లో ఎక్కువ అయిపోయాం అనమాట, మళ్ళీ చెక్ చేయాల్సి ఉంటుంది.
ఏమైందంటే మేము ఇండిగోకి ఫ్లైట్ బుక్ చేసుకున్నాం కదా, సో అంటే ఎయిర్ ఇండియాకి చాలా కాస్ట్ అండి. అండ్ లక్కీగా మాకు ట్వంటీ ఫిఫ్త్కి క్రిస్మస్ డేకి తక్కువ పడింది అనమాట. అంటే ten thousand five hundred per ticket అండి. ఆ రోజు చేయకపోతే అది ఇంకా పెరిగిపోయింది నెక్స్ట్ డేకి. ఇంకా అది చేయడం వల్ల మాకు లగేజ్ అనేది సిక్స్టీ కేజీస్ మాత్రమే అయిందనమాట. అంటే పర్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీన్ కేజెస్ కదా, సో మొత్తం సిక్స్టీ ఉండాలి, టూ కేజీస్ ఎక్స్ట్రా ఉండడం వల్ల మాకు పే చేయమన్నారు.
ఫైనల్లీ మేమైతే చెక్కింగ్ అంతా అయిపోయింది. ఫుల్ టెన్షన్తో తెలుసా, టూ కేజీస్ ఎక్కువ అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నంత వరకు అయితే టెన్షన్ ఏనండి.
అక్కడ.
ఇంకా ఫైనల్లీ వచ్చేసామండి. ఇంకా సెవెన్ థర్టీకి అనమాట. ఎప్పుడైనా వన్ అవర్ ముందే రావాలండి. కదిపేస్తాను ఇండిగో ఫ్లైట్ అంటే మాది ఫుడ్ ఆల్రెడీ ఉంది, ఉండేది టూ కేజీస్ ఎక్స్ట్రా ఉంది, దానివల్ల టెన్షన్ పడ్డాము. బట్ ఫ్లైట్ టైం అయిపోతుంది అనేసి ఇంకా.
ఏంటంటే మేము టూ కేజీస్ ఎక్స్ట్రా అయింది కదా, దానికైతే పే చేయలేదు. ఎందుకంటే ఫ్లైట్ టైం అయితే అయిపోతుంది, ఇంకా వాళ్ళు కూడా బిజీ బిజీగా ఉన్నారు. అప్పటికి మేము వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకుంటామని చెప్పాము. కానీ టైం లేక ఇంకా వాళ్ళు మాకు పంపించేశారనమాట. అక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే ఇంకా లేదు లేదు బట్ కంపల్సరీ అండి, వన్ కిలో అయినా కూడా సిక్స్ హండ్రెడ్ అనమాట పే చేయాల్సిందే. ఇక్కడ నుంచి అయితే ఇంకా మొత్తానికి అండమాన్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఫ్లైట్ జర్నీస్ అయితే ఇది అంటే మేబీ చెయ్యొచ్చు, కానీ ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి ఇది లాస్ట్ అండి. చూడండి ఇంత మంచి లొకేషన్ని వదిలిపెట్టి వెళ్తున్నామంటే, వదిలిపెట్టి వెళ్తున్నాను కాబట్టి చాలా చాలా ఫీలింగ్ అనిపించింది నాకైతే. బట్ తప్పదు కదండి. నాకు ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు కూడా చాలా బాధ అనిపించి కళ్ళ కళ్ళల్లో కూడా కన్నీళ్ళు వచ్చాయి. మీ అందరికి కూడా చాలా ఫీలింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే కలిసి ఉన్నాము త్రీ ఇయర్స్ అండి, నియర్లీ త్రీ ఇయర్స్. సరస్వతక్క అండ్ మానస వీళ్ళిద్దరినండి, వీళ్ళిద్దరు నాకు ముందు నుంచి అనమాట చాలా ఫ్రెండ్లీ. అండ్ అక్క అయితే నాకు ఇంకా ఫస్ట్ నుంచి హెల్ప్ చేసేది, మానస కూడా ఇద్దరు బాగా హెల్ప్ చేసేవాళ్ళు అండి. ఎందుకంటే వాళ్ళతో టూ ఇయర్స్ అనమాట నా జర్నీ. మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా వన్ ఇయర్ అనమాట.
అందరూ కూడా అండి ఫ్రెండ్లీగా నేను మూవ్ అయిపోతాను మెయిన్. ఈ ఇండిగో ఫ్లైట్ కూడా డైరెక్ట్ కాదండి, స్టాప్ అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్. అండమాన్ నుంచి చెన్నై, చెన్నైలో వచ్చేసి హాఫ్ అన్ అవర్ అనమాట. మళ్ళీ చెన్నై టు వైజాగ్ అనమాట. సో అలా జర్నీ అయితే మాది ఈ జర్నీ అయింది అండ్ సేఫ్ జర్నీగా అయిందండి. ఎందుకంటే అప్పుడు క్లైమేట్ కూడా బాగాలేదు, ఎలా వెళ్తాం ఎలా వెళ్తాం అనేసి అనుకో పక్కన లగేజ్ టెన్షన్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఎయిర్ ఇండియాకి వచ్చేసినప్పుడు మాకు హండ్రెడ్ కిలోస్ అండి చక్కగా తీసుకుని వెళ్ళిపోయాము. కానీ అదే హండ్రెడ్ కిలోస్ ఇప్పుడు మాకు సపరేట్ పార్సల్స్ అయితే వేయాల్సి వచ్చింది.
సో ఇంక ఇదిగోండి, ఇప్పుడే ఇంకా జస్ట్ వైజాగ్ అయితే రీచ్ అయ్యాము. ఇంకా మా లగేజ్ అంతా కూడా తీసుకోవాలి కదా, మొన్న మొన్న వచ్చినట్టుందండి, అప్పుడే రోజులు త్వరగా అయిపోయేవి. సో ఇంకొక బ్యాడ్ న్యూస్ అండి, నా సెల్ఫీ స్టిక్ మర్చిపోయా. టూ థౌజండ్ రీసెంట్గా తీసుకున్న సెల్ఫీ స్టిక్ అండమాన్లో మర్చిపోయి వచ్చేసా. అంటే లగేజ్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్తో నుండి అక్కడ మర్చిపోయినా, సెల్ఫీ స్టిక్ పోయా. రండి మన వైజాగ్ ఆంధ్రాకి వచ్చేసాము. చెల్లెలు
చాలామంది అక్క మీరు పిల్లలతోని వీడియోస్ అయితే ఎలా తీస్తున్నారు అక్క, మేము ఒక్క పిల్లలతోనే వేగలేపుతున్నాం అని అంటారు కదా. నిజంగానండి, నాకైతే చెప్తున్నానా, వీడియో తీసినంత వరకు నా కొడుకు ఎంత అల్లరి తెలుసా. బట్ తప్పదు, నాకు పేషెన్స్తోని మా మా హస్బెండ్ మెయిన్ తను పిల్లల్ని కేరింగ్ చేస్తాడు కాబట్టి నేను వీడియోస్ తీయగలుగుతున్నానండి. లేదంటే నేనే పిల్లల్ని చూసుకుని నేనే వీడియో తీయాలంటే మాత్రం చాలా కష్టం అనమాట. సో ఆ రోజు క్రిస్మస్ అని చెప్పాను కదా, క్రిస్మస్ డే. సో ఆ రోజు మేము బయలుదేరాము. అక్కడ కొంచెం సెలబ్రేషన్స్ అట్లా ఉంటే ఫొటోస్ అయితే పిల్లలకి అందరు కూడా తీసేసాము. ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అలానే ఎప్పుడు వైజాగ్ వచ్చేసరికి మేము డైరెక్ట్గా క్యాబ్లోనే వెళ్ళిపోతాము. ఇంత లగేజ్తోని మళ్ళీ బస్సులో అంటే మాత్రం పిల్లలతో కష్టమే అని డైరెక్ట్గా ఇంకా why airport నుంచి విలేజ్కి ఇంకా ఫోర్ ఫైవ్ సంథింగ్ ఫైవ్ థౌజండ్కి తీసుకుంటారు. ఇంకా వెళ్ళిపోతే మా ఫ్రె మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండేనండి, తనే వస్తారు. ఇంకా తనకు కూడా ఇంకా మనీ ఇవ్వాలి కదా. ఇంకా క్యాబ్ అయితే ఆల్రెడీ మేము వచ్చే ముందే రెడీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా వచ్చేస్తామంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే చెప్పేస్తాము.
వికీ ఎక్కడికి వచ్చాం చెప్పు? వైజాగ్, విశాఖపట్నం చెప్పు.
గోల్డెన్ టెంపుల్ విశాఖపట్నమా?
విశాఖ విశాఖ.
పట్నం దాన్ని గోల్డెన్ టెంపుల్ అంటారు.
ఇంక బ్యాగ్స్ తర్వాత ఎవరు ఊరికే ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఈ ముందే సీట్లు పెడితే ఇంకా సరిపోద్ది. ఇదిగోండి వైజాగ్. ఇంక ఇక్కడ నుంచి నెక్స్ట్ జర్నీస్ అన్నీ కూడా ట్రైన్ జర్నీస్ ఉంటాయి.
వైజాగ్కి రీచ్ అయ్యాము ట్వెల్వ్ ఓ క్లాక్ అండి. ఇంకా లంచ్ చేసి వెళ్ళిపోదాం కదా అనేసి ఒక హోటల్కి అయితే వెళ్తున్నాము.
మధ్యలో ఎలా వెళ్తున్నాం కదా, లంచ్ చేసి వెళ్ళిపోతే బెటర్ కదా అనేసి లంచ్ చేయడానికి అయితే ఇదిగోండి ఇక్కడికైతే వచ్చామన్నమాట. తెలీదు బట్ ఆకలి అయితే ఫుల్గా వేస్తుంది. మార్నింగ్ వాళ్ళు దోశ పెట్టింటే సరిపోయింది, ఇంకా దోశ అవి అయితే తిన్నాము. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకేమైనా ఉంటే అబ్బబ్బా, ఎన్ని రోజులైందో ఆంధ్ర ఫుడ్ తినేసి, అందులో ఆంధ్ర చికెన్ బిర్యానీ అండి. నేనైతే అండమాన్లో చాలా మిస్ అవుతున్నాను. ఇక్కడ తిన్నాను కానీ ఈ హోటల్ అంటే రీసెంట్గా ఓపెన్ చేశారు, బాగా మంచి ఆఫర్ అయితే పెట్టారండి. మంచి కుమ్మేసాం చికెన్ బిర్యానీ. అండ్ ఇంకొక అతను వచ్చేసి వెజ్ అనమాట, దానికోసం వెజ్ వెజ్ మొత్తం బుక్ చేసాము. అండ్ ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం. ఎంతైనా మన పల్లెటూరు పల్లెటూరే కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అదొక ఫీల్ అయితే వచ్చేసింది తెలుసా. గ్రీనరీ మొత్తం చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. కళ్ళు మూసేయండి సరేనా, ఎందుకంటే అందుకే షాప్ ఉంది అక్కడ. సో మా వీధికి అయితే వచ్చేసాము. టైం కరెక్ట్గా ఫోర్ థర్టీకి అండి వచ్చాను. వచ్చేసాము. ఇదిగోండి, నిన్నెక్కి ఈరోజు దిగినట్టుంది. దా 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 అక్కడకో వెళ్ళిందండి. లేదు మమ్మీ నాని లాకేసి ఉంది కదా. చూడండి గైస్, ఇక్కడైతే లాకేసి ఉంది. సెంటర్కి ఎక్కడికి వెళ్ళినట్టుంది. మార్నింగ్ జర్నీ స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిందనమాట మా జర్నీ. ఇంటికైతే వచ్చేసాము. బ్యాగ్స్ అన్నీ ఇంకా తీసుకుని వెళ్తారు. మా అత్తయ్య అయితే లేరు, తను ఎక్కడికి వెళ్ళారంటే సెంటర్కి వెళ్ళారంట, ఏదో కూరగాయలు కొనడానికి. మేము వచ్చిన క్యాబ్ అయితే అది. అందులో లగేజ్ అన్నీ కూడా సరిపోయేవి. ఏమండి ముయ్యాలా?
ఆయన అయిపోయింది మొయ్యాల అతను అంటే ఆయన తెలివైంది
ముయ్యాలా చెప్పు, ముయ్యాలంటే మోస్తాను నేను. మరి మేము ఎలా వస్తున్నాం అనేది ఎలా చూపించాలి చెప్పండి? నా ద్వారానే కదా. చూ లైట్ లేదేంటి, ఎలగట్లేదు.
ఏం లేదు.
పువ్వులండి అక్కడ నుంచి తెచ్చాను, మద్దారిలో ఉంటాయి అన్నమాట. ఇవి త్రీ హండ్రెడ్ తెలుసా, ఎన్నోటి వచ్చాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే వచ్చిందనమాట.
లియాన్స్ రాలేదు,
వాడు వెళ్ళాడు, లియాన్స్ రాలే రాలే.
వెళ్ళాను ఇప్పుడే వచ్చాను. పెట్రోల్ డీజిల్ పోతే బాబు సామాను ఫోన్ పాడిన మరి పాలే
లియాన్స్
అలా దిష్టి వచ్చింది. అలా దిష్టి అన్ని దిష్టిలు పోయి మంచి ఆరోగ్యంగా ఉండి
అలా చూడు ఎలాగున్నాడు తిరిగి తిరిగి బక్కగా.
తుప్పు పోయి తుప్పు పోయి
నిజంగా వచ్చి కలగరా
అలా వచ్చి వచ్చినాయా?
దిష్టిలు అయిపోయేవి. ఆ దిష్టి వచ్చేసి రోడ్డు మీద జల్లరు. అబ్బా అసలు జర్నీ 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 ఈరోజు ఎందుకు అంత అట్లా అనిపిస్తుంది, ఎక్కువ జర్నీ లెక్క.
ఈరోజు శాంటా క్లాస్ the birthday.
వచ్చాడు ఎవరింటికి? ఎవరింటికి చెప్పు.
నాని ఇంటికి.
ఇది అలా నా హైట్ అయిపోతుంది, నేను పొట్టిగా అయిపోతున్నా, హైట్ అయిపోతుంది.
సింపుల్గా వేగంగా అయిపోయిందండి. ఇక్కడ నుంచి మనకి ఇంకా పుష్ప పుష్ప
పుష్ప పుష్ప రాజు ఇంకా పనులు బోల్డ్ ఉన్నాయి అండి. లగేజ్ అంతా తీసి ఓపెన్ చేస్తే సరిపోతుంది నాకు వారం వరకు. ఇంకా పార్సల్స్ అన్నీ అవి వచ్చేసరికి అవన్నీ నీట్ చేసి క్లీన్ చేసి పెట్టే వరకు అయితే నాది మాకు అంతా పోతుంది అనమాట, అంత పెద్ద luggage. Thank you for watching my channel. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్. ఓపిక అయితే లేదు.
ఈ వీడియోలో చెప్పిన గురువు గారిది అయితే త్రీ ఇయర్స్ నుంచి నమ్మకంతో గురువుగారి నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. ప్రతి ఒక్క సమస్యకి అయితే పరిష్కారం చెప్తారు.